గురువుగారు ఒక సందేహం. ఇప్పుడు మీరు మా జాతకం చూసినప్పుడు ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చదువుకోండో లేకపోతే ఇలా చెప్పారు, ఆయనకి ఉపవాసము, మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ చేసి సంథింగ్ అలా చేసేటప్పుడు ఇప్పుడు మేము తలస్నానం చేసే అంటే దేవుడికి చేస్తున్నాము మనం, ఏమంటారు నిష్టగా ఉండాలా అని అనుకొని తలస్నానాలు చేసే శుభ్రంగా దేవుని చదివేసుకొని పూజ చేసుకుంటూ ఉంటాం. కానీ నాకు ఒకళ్ళు చెప్పారు, ఇలా వాళ్ళ అత్తగారు చెప్పిందని, వాళ్ళ పెద్దమంతా అసలు ఇలా ఉపవాసాలు చేసేటప్పుడు ఇలా పూజలు చేసుకునేటప్పుడు మాత్రం తలకి షాంపూ పెట్టకుండా ఊరికినే నీళ్ళతోనే పోసుకోవాలి, అలా అస్సలు పెట్టకూడదు, మంచిది కాదు అని. నాకు ఏం చేయాలో తెలియక ఒక డౌట్తో నేను అలా ఆగిపోయాను. ఇంతకీ చెయ్యాలా వద్దా అని. ఏం చేయమంటారు ఇంతకీ అలాంటి సందర్భాల్లో?
మంచిది నాన్న. ఇక్కడ స్నానాల్లో అభ్యంగన స్నానం, తలస్నానం, తలంటు స్నానం. తలంటు స్నానం వేరు, తలస్నానం వేరు.
ఓకే.
దీంట్లో ఏంటి తేడా ఏంటి కదా?
అవును.
తలంటు స్నానం అంటే తలకి మాడుకి నూనె అంటుకొని చేసేటువంటి స్నానాన్ని తలంటు స్నానం అంటాం.
ఓహో!
తలస్నానం అంటే జస్ట్ నీళ్లు పోసుకునేదాన్ని తలస్నానం అంటాం.
ఆహా!
మామూలుగా నీళ్లు పోసుకునేదాన్ని. ఇప్పుడు అభ్యంగన స్నానం ఏం చేస్తాం మనం? ఒంటి నిండా చక్కగా నలుగు పిండి పెట్టి మంచిగా కూర్చోబెట్టి బొట్టు పెట్టేసి మంగళహారతి ఇచ్చి అప్పుడు స్నానం చేయిస్తాం.
అవును. అవును.
పుట్టినరోజులప్పుడు, విశేషమైనటువంటి రోజుల్లో ఇంట్లో మగవాళ్ళకి ఎక్కువగా చేయిస్తూ ఉంటారు. పెళ్ళప్పుడు కూడా అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి చేయిస్తారు. దాన్ని అభ్యంగన స్నానం అంటారు.
చేసి. ఓకే.
తలంటు స్నానం అంటేనేమో తలకి మాడుకు నూనె అంటుకొని పెద్దవాళ్ళు అంటి దాని తర్వాత స్నానం చేయటం అనేది.
ఓకే. ఓహో!
దీంట్లో కూడా గొప్ప సైన్స్ ఏనా ఒక మాట చెప్పాలంటే. తలంటు స్నానం ఇప్పుడు మనకి బయటికి వెళ్ళినప్పుడు మట్టి ఆటోమేటిక్గా మన వెంట్రుకలకు పట్టేస్తూ ఉంటుంది, అవునా?
అవును. అవును. అవును.
దీనికంటే ఇంకొక మట్టి ఉంటుంది. ఏంటి అంటే బయట మనకి భౌతికంగా కనపడేటువంటి మట్టి ఒకటి, అలాగే మానసికమైనటువంటి మట్టి ఒకటి ఉంటుంది. మనం చేసేటువంటి పాపమంతా కూడాను తల కేశాల్లోకి వస్తుంది, పుణ్యమంతా కూడాను ఖాళీ బొటన వేళకు వస్తూ ఉంటుంది. అందుకనే పురోహితుల్ని, గురువు గారులని, పీఠాధిపతుల్ని తాకనివ్వరు చూడండి, దూరం నుంచే దండం పెట్టనిస్తారు. అంటే వాళ్ళ ఉపాసన బలం మొత్తం ఆ బొటన వేళలో ఉంటుంది.
ఆహా! ఓహ్!
ఇప్పుడు మనం తిరుపతిలో తలనీలాలు ఎందుకు ఇస్తాం మనం?
తెలీదు.
మన మైండ్ ద్వారా వచ్చేటువంటి చెడు ఆలోచనలు కానీ, లేదంటే చెడు ఏదైతే ఉందో, నెగిటివ్ ఏదైతే ఉందో వెంట్రుకలు కంటుకొని ఉంటుంది కాబట్టి తలనీలాలు ఇవ్వాలి.
ఆ! ఓహ్! ఓకే.
ఓకే. తలస్నానం షాంపూ పెట్టుకొని చేసుకోవచ్చా లేదా అనేటువంటిది నిజంగా చెప్పాలి అంటే దేవతా పూజలప్పుడు తలంటు స్నానం లేదు, తలస్నానమే ఉంది అంతే.
ఊరికే నీళ్లు పోసుకోవాలి.
దాన్ని తలస్నానం అంటాం.
ఓకే.
తలంటు స్నానం అనేది లేదు. తలంటు స్నానం అనేది ఏదైనా విశేషమైనటువంటి పండగలు జరుగుతున్నప్పుడు చేసేటువంటి దాన్ని తలంటు స్నానం అంటారు. అభ్యంగన స్నానం అనేటువంటిది వ్యక్తిగతంగా మనకి మనం పండుగ చేసుకునేటువంటి రోజుల్లో ఉండేది.
హుహుహుహుహు.
అంటే ఇప్పుడు నా పుట్టినరోజును, పెళ్లి రోజును, 16 రోజుల పండగను, ఉపనయనమను, వివాహమను చేసుకునేటువంటి దాన్ని అభ్యంగన స్నానం అంటారు.
ఓహ్! ఓకే.
తలంటు స్నానం అనేటువంటిదేమో ఎప్పుడైనా మనం వారంలో ఒకరోజు చేయొచ్చు, దాంట్లో తప్పు కూడా లేదు. తలంటు స్నానం కూడా చేయొచ్చు. కానీ ఇప్పుడు తలంటు స్నానం కూర్చోబెట్టి మాడు నూనె పెట్టించుకొని చేయించుకునేంత ఓపిక ఎక్కడ ఉంది నాన్న? ఎవరికి ఉంది నాన్న?
అంత చేసే వాళ్ళకి లేదు, చేయించుకునే వీళ్ళకి లేదు, అవే లేరు.
చేసేవాళ్ళు కూడా లేరు, తల అంటే వాళ్ళు కూడా లేరు. అవునా? పుట్టినరోజుల్లో కూడా ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఎంతసేపటికి ఏదో షాంపూ పెట్టి రుద్దేస్తాం. నిజంగా చెప్పాలంటే పొద్దున్నే పిల్లవాడికి తలంటు పెట్టి చక్కగా ఒంటి నిండా నలుగు పెట్టి నూనె పెట్టి అప్పుడు స్నానం చేస్తే పిల్లవాడికి కూడా ఆయుష్ పెరుగుతుంది.
నూనె, నలుగు. ఓ.
దానివల్ల ఇక్కడ తలంటు స్నానం ఏదైతే ఉందో, తలంటు స్నానం చేసినప్పుడు ఇది కూడా సైంటిఫిక్ ఏనా, నూనె కనీసం కొన్ని రోజులకు ఒక్కసారైనా పెట్టుకుంటారా అని చెప్పడం. నూనె పెట్టుకుంటే సరే మన శరీరానికి మంచిది, మన మైండ్కి మంచిది, అలానే వెంట్రుకలు కూడా మంచిది అని. అలాగే లోపల ఉండేటువంటి మలినం ఏదైతే ఉంటుందో ఒట్టిగా నీళ్ళు పోస్తే పోదు కదా, ఆయిల్ పెట్టి కొడుతున్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా పైకి రేజ్ అవుతుంది. రేజ్ అయిన తర్వాత కుంకుడుకాయలు పెట్టి పోసుకుంటే బ్రహ్మాండంగా ఫ్రీ అయిపోతుంది, మైండ్ అంతా ఫ్రెష్ అయిపోతుంది.
ఓ. ఓ.